ఆకలి విలువ తెలిసినోడే కష్టపడతాడు, బాడీ పెయిన్స్ విలువ తెలిసినోడే ఓపికతో ముందుకు అడుగు ముందడుగేస్తాడని. మామూలుగా మనకు చిన్న దెబ్బ తాకితేనే అబ్బా అనేటోళ్ళం. మేస్త్రి పనిలో నేను గొడ్డు కష్టం చేసుకుంటూ ఎన్నో పెయిన్స్ని భరిస్తున్నా. ఒక కంకరమల్లు కలిపినప్పుడు నాలుగు ఫ్లోర్లు, నిన్న నాలుగు ఫ్లోర్లు ఎక్కి దిగి సరదా మొత్తం తీరిపోయింది. ఇప్పుడు మార్నింగ్ లేవడానికి ఓపిక నశించిపోయింది తెలుసా అన్న. నాలుగు ఫ్లోర్లు నాన్ స్టాప్ ఎక్కాలా దిగాలంటే ఎంత బాడీ పెయిన్స్ వస్తాయి ఒకసారి ఆలోచించండి. నా కష్టాన్ని చూసి సబ్స్క్రైబ్ చేయండి అన్న ప్లీజ్. బాడీ పెయిన్స్ వస్తూ ఉంటే పనికి పోవద్దు అనే ఉద్దేశం వస్తుంది మార్నింగే. అలా అనిపించినా కూడా ఇక మన బతుకులు బాగా చక్కగా లేవు. వచ్చి సిటీలో బతుకుతున్నాం కాబట్టి ఎంత బాడీ పెయిన్స్ వచ్చినా ఓపికతోనే అలాగే ముందుకు వెళ్ళిపోవాలన్న. మళ్ళీ ఈరోజు అయితే ఇంటి పనికైతే వెళ్తున్నా. అది నేను కష్టపడుతున్న పనితీరు ఇక్కడ. దయచేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. గుడ్ మార్నింగ్ అన్న. మన బాడీ ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మాత్రమే యాక్టివ్గా ఉండాలి అంటే ప్రతిరోజు హార్డ్ వర్క్ చేయాలి. ప్రతిరోజు ఏదో ఒక వర్క్ చేస్తేనే మన బాడీ, ఈ బాడీ మొత్తం యాక్టివ్ ఉంటుంది అన్న. లేదంటే మబ్బుగా మైండ్ కూడా పనిచేయదు. బాడీ యాక్టివ్ ఉంటే మైండ్ కూడా ఆటోమేటిక్గా పనిచేస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా ఇది నేనైతే చాలాసార్లు అబ్జర్వ్ చేసిన అన్న, బాడీ యాక్టివ్ ఉంటేనే బ్రెయిన్ యాక్టివ్ ఉంటుందని. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు ఎక్కువ బద్ధకం వచ్చినప్పుడు మైండ్ బాడీ మొత్తం డెడ్ అయిపోతుంది అన్న. మీరు అబ్జర్వ్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఏ రోజైతే మీకు బాగా నిద్ర వస్తుందో ఆటోమేటిక్గా కళ్ళు ఆవలింతలు, కళ్ళు మూసుకుపోవడం, నిద్రతోని మైండ్ కూడా పనిచేయదు, డెడ్ అయిపోతుంది. Body mind A to Z మొత్తం డెడ్ అయిపోతే అసలు ఏం అర్థం కాదు, సచ్చిన శవంలాగా నడవటం తప్ప. ఆ బద్ధకం మన బాడీని మన మైండ్ని ఇలా ఈ రకంగా తినేస్తుంది అన్నట్టు. సో దానివల్ల మనకు ఏం చేయాలో అర్థం కాదు, మన బాడీ కూడా సహకరించదు. అంటే సహకరిస్తుంది ఎలా అంటే మామూలుగా ఫ్రెండ్స్తో తిరగడం, బద్ధకంతో తిరగడం ఇలాంటి దానికి సహకరిస్తుంది. పని చేయండి అంటే ఎక్కువ యాక్టివ్గా ఉండదు అన్నట్టు ఈ రెండు కూడా. సో నా విషయానికి వచ్చేస్తే నేను నిన్న నాలుగు ఫ్లోర్లు ఎక్కి దిగిన దాకా నా బాడీ మొత్తం నా మైండ్ మొత్తం చింతపండు అయిపోయింది. మైండ్ బాడీ నిన్న ఎంత యాక్టివ్గా ఉన్నదో, చాలా సరదాగా ఎక్కడం దిగడం మొత్తం కంప్లీట్ చేసేసిన పని మొత్తము. కానీ నైట్ నైట్ కూడా బాగానే ఉండే. ఎర్లీ మార్నింగ్ లేస్తూ ఉంటే కాళ్ళు గుంజేస్తున్నాయి, బాడీ నొచ్చేస్తుంది ఇవన్నీ.
నాలుగు ఫ్లోర్లు ఎక్కి దిగాలి అంటే ఎంత పెయిన్ ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. అదే కష్టం మీరు అనుభవిస్తే మీకే తెలుస్తుంది అన్న. ఎక్కి దిగాలి అంటేనే ఎంత దమ్ము వస్తుంది. ఒక మేస్త్రికి ఒక లేబర్కి అడగన్నా మేస్త్రి పనిలో బాడీ పెయిన్స్ ఎలా ఉంటాయో మీ వాళ్ళకి అడిగితే తెలుస్తుంది. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ప్లాస్టింగ్ చేసేటప్పుడు ఈ చేతిలో గంప, గంప నిండా మాలు, ఈ చేతిలో తాపి ఇలా కొట్టుకుంటూ ఉండాలి. గోడ అయిందాక, సీలింగ్ అయిందాక ఇలా కొట్టుతూనే ఉండాలి, నాన్ స్టాప్ చేస్తూనే ఉండాలి పని. వీళ్ళు హెల్పర్, వీళ్ళు ఇస్తూనే ఉంటారు. గంప నిండా పెట్టి ఇట్లా ఈ చేతు, ఈ ఒక్క చేత్తోని ఇట్లా ప్లాస్టింగ్ చేస్తూ ఉంటే నైట్ పూట ఇదంతా ఇదంతా నొచ్చేస్తుంది అన్న. ఇది ఇది ఈ చేతు ఇది లెవ్వ రాకుండా అవుతుంది. ఇలాగే నాన్ స్టాప్ ఒక వారం రోజులు ఉందనుకో ఎంత బాడీ పెయిన్స్ ఉంటుంది. దెబ్బకు రెండు రోజులు ఇంట్లో పంటారు, అట్లుంటుంది మేస్త్రి పని. హెల్పర్ అంటారా, ఇక హెల్పరు ఏ ఫ్లోర్కున్నా, ఎగ్జాంపుల్ మూడో ఫ్లోర్కున్నా కూడా అతను కిందకి వెళ్ళి సిమెంట్ సంచిని తీసుకొని రావాలన్న. ఎందుకంటే సిమెంట్ వాళ్ళు అక్కడ కిందనే వేస్తారు, పైకి తే అంటే వాళ్ళు తేరు, మాకేమొచ్చిందంటారు. మేస్త్రి కింద హెల్పర్గా చేసే వ్యక్తి కిందికి వెళ్ళి మూడో ఫ్లోర్కు సిమెంట్ తీసుకుపోవాలి అంటే ఆ న ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉంటే నరాలు ఇట్లా బెనుకుతాయన్న. ఈడ యాభై కిలోల సంచి ఒక్కొక్క మెట్టు మూడో ఫ్లోర్ ఎక్కితే నైట్కు నిద్ర రాదన్న ఆ బాడీ పెయిన్స్తోని. మళ్ళీ అది కాకుండా మళ్ళీ మాల్ కలిపి వాళ్ళకి ఇవ్వాలి. నాన్ స్టాప్ ఏదో ఒక పని చెప్తూనే ఉంటారు. మేస్త్రి పని అంటే ఆంత పని కాదన్న, ఎంతో ఓపిక శ్రమిస్తే తప్ప మనకు అందులో మనీ రావు. అదే కాకుండా ఈ మనీ ఇస్తారు కరెక్టే, కానీ మనీతో పాటు నైట్ బాడీ పెయిన్స్ విపరీతంగా వస్తాయన్న. అంత ఘోరంగా ఉంటుంది మేస్త్రి పని. నేను చేస్తున్నా, నేను అనుభవిస్తున్నా, ఇప్పటికీ నేను పెయిన్స్ అనుభవిస్తున్నా. కంకర మాల కలిపినప్పుడు బాడీ పెయిన్స్, మూడు ఫ్లోర్లు నాలుగు ఫ్లోర్లు ఎక్కినప్పుడు దిగినప్పుడు పిక్కలు ఇట్లా గుంజేస్తాయి. ఇంత ఘోరంగా ఉంటుందన్న మేస్త్రి పని. ఇంత హార్డ్ వర్క్ చేసినా కూడా నాలాంటి వాళ్ళకి కూడా మీరు సపోర్ట్ చేయట్లేరు ఏందన్న అర్థం కాదు. కొద్దిగా సపోర్ట్ చేయండి అన్న ప్లీజ్.